మూడవది సోమరిపోతులు. హల్లెలూయా, హల్లెలూయా. పాస్టర్ ఏంటి పాస్టర్ ఇది? సోమరిపోతా కనుక్కోండి. సోమరి ఆ ఒక్క దాంట్లోనే చాలా దాగి ఉంటాయి. నేను కంటి డాక్టర్ కదా, స్లిట్ ల్యాంప్ అని ఒకటి ఉంటుంది, ఆటో రిఫ్రాక్టోమీటర్ ఉంటుంది. స్లిట్ ల్యాంప్లో రెండు సెకండ్లే నేను చూసేది. అలా లైట్ వేస్తాను, అలా లైట్ వేస్తూనే నాకు మొత్తం కంటి గురించి ఇంత సమాచారం అందిపోతుంది నాకు. హల్లెలూయా. సోమరిపోతా కాదా, సోమరిపోతా లేకపోతే శ్రద్ధగా పనిచేసేవాడో చూడాలి. క్యాష్లు ఇవన్నీ తర్వాత పెట్టుకోండి, లాస్ట్లో పెట్టుకోండి అవన్నీ. లాస్ట్లో అవన్నీ కూడా ఫ్లెక్సిబుల్, అవన్నీ కూడా అవి కాదు. శ్రద్ధగా పనిచేవా పనిచేసేవాడైతే నిన్ను సాకుతాడు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పేదానికి మనకు టైం లేదు. సోమరిపోతునికి మాత్రం, సోమరిపోతు అంటే మాత్రం ఎలా తెలుస్తుంది పాస్టర్ సోమరిపోతు? వాడు ఏడైనా కూడా లేడు, ఏడైనా లేడు, ఎనిమిదైనా లేడు, తొమ్మిదైనా లేడు. రోజు నీకు పీకలాటే. అని లేపలేక లేపలేక ఉద్యోగానికి పోడు, ఉద్యోగానికి పోడు, పోయినా ఎందుకు వస్తాడు, ఇదే పీకులాట నీకు. సోమరులకు అసలు దేవుని రాజ్యంలోనే స్థానం లేదు. సోమరివైనా చెడ్డ దాసుడా. హల్లెలూయా, హల్లెలూయా. బ్రదర్స్ అందరూ ఒక మాట చెప్పండి, నేను సోమరిపోతును కాను, నేను కోపిష్టివాడిని కాను. ఇంకా చాలు, నో ప్రాబ్లం, సెట్ అయిపోయాను. పొద్దున్నే, రేపు పొద్దున్న నుంచి పొద్దున్న లేయండి, మార్నింగ్ లేయండి. సోమరిపోతులు సాకలేరండి, సోమరిపోతులు సంపాదించలేరు, మీ కొరకు సంపాదించలేరు, మీ పిల్లల కొరకు సంపాదించలేరు. కాబట్టి you need be very very careful. Hallelujah, hallelujah, hallelujah. ఒకసారి లిస్ట్ చదువుదాం. కొరింథీయులకు వ్రాయబడినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము. ఒక లిస్ట్ ఇచ్చి దేవుడు వీళ్ళతో సావాసం చేయొద్దు అన్నాడు. పెళ్ళంటే ఏంటండి? వివాహం అంటే ఏంటి? సావాసం, సావాసం వీళ్ళతో చేయొద్దు అన్నాడు. సో ఈ లిస్టులో ఎవడైనా ఉన్నాడైతే వెంటనే క్యాన్సిల్ చేసేయండి. ఇవి కనుక్కోవాలి మీరు, ఇవి మీరు కనుక్కోవాలి. You need to find out this list. ఐదవ అధ్యాయము పదకొండవ వచనం, ఐదవ అధ్యాయం పదకొండవ వచనం, మొదటి కొరింథీ ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. ఇప్పుడైతే సహోదరుని బాడబడిన వాడు ఎవడైనను జారుడు కానీ, జారత్వం చేసేవాడు, వ్యభిచారం చేసేవాడు, జారుడు, ఇల్లీగల్ అఫైర్స్, అక్రమ సంబంధాలు కలిగినటువంటి వాడు, ఇవి తెలిసాయనుకోండి, నేను మారినాను చేసుకోవద్దు, మీరు చేసుకోవద్దండి.
మీరంటే ఈ వాక్యం వింటున్నటువంటి వాళ్ళు, వాళ్ళు నిజంగా మారు మనసు పొంది ఉంటే అదే ఎక్సెప్షన్స్ వద్దని చెప్పింది. అందుకే లిస్ట్లో ఫస్ట్ లిస్ట్ ఏంటంటే don't go for that, don't go for that. దేవుడు ఏమన్నా వాటితో సాహసం చేద్దాం అంటున్నాడు. జారుడు కానీ, లోబి కానీ. లోబి లోబి అంటే ఏంటి? ఇంత కట్నం ఇస్తేనే నేను చేసుకుంటాను. ఏంటది? ఏం చేయాలండి, ఇంకా కాంప్రమైజ్ అవ్వక తప్పదండి. ఆడ మనకు క్లియర్ కట్గా సైన్ కనపడుతుంది కదా, అక్కడ సూచన కనపడుతుంది, వాడు లోబి అని కనిపిస్తుంది కదా, ఆ వ్యక్తి లోభి అని కనిపిస్తుంది కదా. డబ్బుల కొరకు డబ్బుల కొరకు ఏమండి, డబ్బులు ఇస్తేనే పాపను అంగీకరిస్తా ఉంటున్నాడు కదా. కాబట్టి వాక్యం ఉంటుందంటే అటువంటి వాడు అంటే ఎప్పటికైనా ఇబ్బందే. ఆ మనస్తత్వం ఉంటే దేవుడు మారిస్తే తప్ప, ఆ మనస్తత్వం ఉంటే రేపు పొద్దున పెళ్ళైన రోజు నుంచి అది దేపో ఇది దేపో ఇది దేపో అని సతాయిస్తాడు. అవన్నీ ఎందుకు? తర్వాత ఉపవాస ప్రార్థన అంతా ఎందుకు? ఇప్పుడు చాలామంది ఏంటంటే వివాహ విషయంలో రాంగ్ స్టెప్ వేయడం వల్ల ఆత్మల రక్షణ కొరకు ప్రార్థన చేయకుండా భర్తను మార్చుకునే దానికి, భార్యను మార్చుకునే దానికి, నా భర్తను మార్చు, నా భార్యను మార్చు, ఇదే గొడవ సరిపోయింది. ఇంకా దేవుని రాజ్యాన్ని చాలామంది ప్రక్కన పెట్టేశారు, డివైడ్ అయిపోయారన్నమాట. So we need to be very careful. లోబి లోబి అన్నటువంటి వాడు. సో డబ్బుల దగ్గర పంచాయతీ నిజంగా ప్రియులారా, ఈ పెళ్లి చూపులు అంటారు కదండి, పెళ్లి చూపులు ఎనభై శాతం ఫేకే ఉండేది. అవునా చెప్పండి కదా? మనకు కనపడే రూపం అదే రూపమా చెప్పండి? ఏమండి, ఎంత మేకప్లు ఉంటే ఒరిజినల్ కాదు అది. పెళ్లి చూపులో ఉండేదంతా ఒరిజినల్ కాదు, అంత డూప్లికేటే, అంత డూప్లికేటే. కొన్నిసార్లు వాళ్ళ ఇల్లు కూడా డూప్లికేట్ అయి ఉంటుంది. వాళ్ళు వేసుకున్న బట్టలు కూడా వేరే వాళ్ళు తెచ్చుకొని వేసుకుంటారు, వాళ్ళు వేసుకున్న సొమ్ములు కూడా వేరే వాళ్ళు తెచ్చేసుకుంటారు. కొన్నిసార్లు వేరే వాళ్ళని కూడా పెడతారేమో యాకోబులాగా. అది ఏంటో అండి, పొద్దున వరకు గుర్తుపట్టలేదంట యాకోబు. విచిత్రం అనిపిస్తుంది నాకైతే. వేరే వాళ్ళని చూపిస్తారు కొన్నిసార్లు. పెళ్లి చూపుల్లో ఏం లేదంత, కొన్ని కొన్ని విషయాల్లో స్కానింగ్ జరగాల, దానికోసం పోవాలి. ఆడ మాట్లాడుకునేదంతా ఏం లేదంతా పైసల గురించి మాట్లాడుకుంటారు అంతా. చెయ్యాలి చేయాలి, కానీ అసలైనటువంటి లిస్ట్ మాత్రం ఇది. ఇది చెక్ లిస్ట్ పెట్టుకోండి. ఈ చెక్ లిస్ట్ పెట్టుకొని మీతో పాటు ఒక స్కానింగ్ మిషన్ తీసుకొని పోండి. ఎక్స్రేను, అల్ట్రాసౌండ్ను, సిటీ స్కాన్ను, ఎంఆర్ఐని తీసుకొని పోండి. రాహుల్కి నేను ఒక పేరు పెట్టా, రాహుల్ ఎంఆర్ఐ స్కానింగ్ సెంటర్ అని. ఆడ ఉంటే చాలు, సరే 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 స్కానింగ్ అయిపోతుంది. హల్లెలూయా. నేను కొన్ని రెండు సంవత్సరాల ముందు వేరేగా ఉన్నా, ఇప్పుడు పూర్తిగా వేరేగా ఉన్నా. మా మా పేషెంట్లు కూడా అంటున్నారు, సార్ నువ్వు నువ్వేనా సార్ అన్నారు. మొన్న ఒక ఆమె వచ్చి, నేను నేనే మా నాది హాస్పిటల్ అంటే ఇంతకుముందు కొంచెం వేరేగా ఉంటే కదా సార్ అంది.
ఇప్పుడు చాలా మారిపోయినానమ్మా. మా పేషెంట్ అన్నదండి, మా పేషెంట్ అన్నది, సార్ నువ్వేనా సార్ అన్నది. మా అమ్మకి ఆపరేషన్ నువ్వే సార్ చేసింది, నువ్వు అంతా మారిపోయినావు కదా సార్ అన్నది. ఇప్పుడు నా లోపల ఎక్స్రే మిషన్ ఉంది, ఏమండి సిటీ స్కాన్ ఉంది, అల్ట్రాసౌండ్ ఉంది, ఎంఆర్ఐ కూడా ఉంది. సర్ర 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 స్కానింగ్ అయిపోతుంది అంతే. హల్లెలూయా, హల్లెలూయా. ఇటువంటి స్కానింగ్ మిషన్లు మీతో కూడా ఉండడం మీకు ఆశీర్వాదకరం. హల్లెలూయా. ఇక్కడ పెద్ద స్కానింగ్ సెంటర్ ఉంది, అక్కడికి వచ్చి స్కానింగ్ చేసుకోండి. స్కానింగ్ చేసుకోకుండా పోయారు మళ్ళీ దెబ్బతింటారు. అందుకే లోకల్ చర్చ్ చాలా ఇంపార్టెంట్, ఆత్మీయ తండ్రి చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా, హల్లెలూయా. లోబి ఉంటే దేవుడు ఏమంటున్నాడు? వద్దు, నీకు వద్దు అంటున్నాడు. నీకు వద్దు. మళ్ళీ వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు ప్రభువా? నీకెందుకు ఆ గొడవ, వాళ్ళు నేను చూసుకుంటాంలే, నీకేం వచ్చా, అంత ప్రేమ వద్దు, నీ బతుకు నువ్వు చూసుకో అంటున్నాడు. జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారాధకుడు కానీ, తిట్టుబోతు కానీ, తిట్టుబోతు కానీ తెలిసింది అనుకో పెళ్ళికి ముందు, దేవుడు ఏమంటున్నాడంటే నో, నెవర్ మ్యారీ అ తిట్టుబోతు. ఎప్పుడో ఒకసారి తిట్లు వస్తుంది, అది వేరే. ప్రొఫెషనల్ తిట్టుబోతులు ఉంటారు, నోరు తెరిస్తే కంపే. నేను చూశానండి విశ్వాసులను, బాబా బాబా ఏమి నటిస్తారండి. సినిమా యాక్టర్లు ఎక్కడికి పోవాలో, వారు మాట్లాడే భాష బాబా ఆహా. ఇక్కడ స్కానింగ్ మిషన్లో స్కానింగ్ అయిపోయి ఉంటుంది, స్కానింగ్ అయిపోయి ఉంటుంది, రిపోర్టింగ్ కూడా అయిపోయి ఉంటుంది. వాడు నటిస్తూ ఉంటాడు ఎదురుగా. నోరు తెరిస్తే తిట్లే, నోరు తెరిస్తే బూతులే. వాళ్ళ పేర్లే బూతు మాస్టర్లని పెట్టచ్చు. ఇట్లాంటి వ్యక్తుల గురించి మీకు వీళ్ళు పలానోడు తిట్టుబోతంత, ఇంకా మొగలు ఆడలు కాక ఇంకేమని తిడతారు అంటే చేసుకో, చేసుకొని తిట్టించుకో. దేవుడైతే నో అంటున్నాడు. చెక్ లిస్ట్, తిట్టుబోతా కాదా కనుక్కో. ఎవరు తిట్టారు సార్? నాకు తెలిసినటువంటి గొప్ప దైవజనులు ఉన్నారు, కెన్నెత్ కోప్లాండ్, గోరియా కోప్లాండ్ వారు. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, మేమిద్దరము వాదలాడుకొని ఇప్పటికి యాభై ఏళ్ళు అయిందన్నాడు. ఏమన్నా అర్థమైందా? మేమిద్దరము జుట్టు పట్టుకొని కొట్టుకొని కాదు, కొట్టుకొని కాదు, వాదన, జస్ట్ వాదన, ఆర్గ్యుమెంట్. అంటే నువ్వు ఒక మాట అంటే నేను ఒక మాట మాట్లాడవు, నువ్వు ఎడ్డేమంటే నేను తెడ్డమన్నా, నువ్వు తూర్పు అంటే నేను పడమర. అది అది జరిగి ఎంతకాలం అయిందంటే తెలుసా? ఎంత?
మీటికి వచ్చేటప్పుడు గొడవ అయింది సార్. మనల్ని సాక్ష్యం చెప్పగలిగితే మీటికి వచ్చే ముందు వాతనైంది, పొద్దున వాతనైంది అంటారు. అంటే దేవుడు ఆ స్థాయి జీవితాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. హల్లెలూయా. భూమి మీద పరలోకాన్ని అనుభవించాలంటే ఇట్లాంటి ఏమండి ఇట్లాంటి వ్యక్తులు జనావాసాల్లో ఉన్నారు. కొన్నిసార్లు బయటికి కనిపిస్తుంటారు కానీ లోపలంతా కూడా ఇవన్నీ దాగి ఉంటారు. ఇట్లాంటి లోపల ఉన్నటువంటి నక్కలను పరీక్షించి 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 మరి కనుక్కొని ఏమండి పాములాగా తప్పించుకోవాలి. ఏమన్నాడు? పావురంలాగా నిష్కపటమైన వారును. పాములాగా అంటే కరవడంలో కాదు, తప్పించుకోవడంలో. కరవడంలో కాదు, కరవమని చెప్పడంలో, తప్పించుకో, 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 ఇరుక్కోవద్దు. ఒకసారి ఇరుక్కుంటే ఫినిష్డ్. ఇంక ఎంత ప్రార్థన చేయాలో. ఒక ఆయన భలే అన్నాడండి, ఏమన్నాడంటే వివాహం అంట పూర్తిగా నిండిపోయిన బస్సు లాంటిదంట. వైవాహిక జీవితము ఓవర్ క్రౌడెడ్ బస్ అంట. లోపల ఉన్న వాళ్ళు బయటికి రావాలనుకుంటారు, బయట ఉన్న వాళ్ళు బస్సు లోపలికి వెళ్ళాలనుకుంటారంట. ఎప్పుడు అది అంటే వివాహ విషయంలో రాంగ్ స్టెప్స్ వేసినప్పుడు అలా ఉంటుంది. కాబట్టి తిట్టుపోతుంటే దేవుడు ఏమంటున్నాడు? కొంత మాట్లాడద్దు అంటున్నాడు. మాట్లాడద్దే అంటున్నటువంటి వాడు సంసారం చేయమని ఎట్లా చెప్తాడండి? తిట్టుబోతుతో మీరు ప్రార్థన చేసుకునే, నా కుమార్తెలారా, నా చెల్లెళ్ళారా, మీరు ప్రార్థన చేసుకోండి, తల్లులారా మీరు ప్రార్థన, దేవా నా కూతురికి మాత్రం ఏసయ్యా కోపిష్టోడు నాకు అల్లుడుగా రాకూడదు, తిట్టుబోతు రాకూడదు, లోబి రాకూడదు, జారుడు రాకూడదు, వ్యభిచారి నాకు అల్లుడుగా రాకూడదు, మా ఇంటికి రాకూడదు. ఇవి ఇవి ప్రేయర్ చేయాల్సిన పాయింట్స్. ఇవి మనం చూడాల్సినవి, మనం అడగవలసినవి, మనం ప్ర ప్రార్థించవలసినటువంటి మాటలు. తిట్టుబోతు కానీ త్రాగుబోతు కానీ, త్రాగుబోతు కానీ అంటే దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ బైబిల్లో ఉందండి ద్రాక్షరసం కొంచెం పుచ్చుకోవచ్చని. ఆ ద్రాక్షరసం వేరు, ఇప్పుడు మాట్లాడేది ద్రాక్ష. అందుకే చెప్తున్నా, కాంప్రమైజ్ కావద్దు. అది మనకు కనపడేది ఒకటే, దాని వెనకలు చాలా ఉంటాయి. ఒక అడిక్షన్ ఉందంటే, ఒక వ్యక్తి ఒక వ్యసనానికి బానిస అయి ఉన్నాడంటే ఆ వ్యక్తిలో చాలా దెయ్యాలు ఉంటాయి. Behind every addiction there is there are demonic spirits. మీ మీ ఇంట్లోకి కేవలం అల్లుడు మాత్రమే కాదు, అల్లుడితో పాటు దయ్యాలు కూడా వస్తాయి మీ ఇంట్లోకి. అది only you have to know by the spirit. పెళ్ళైన తర్వాత అప్పుడు అర్థమవుతుంది, బా దయ్యాన్ని తెచ్చుకున్నాం మేము ఇంట్లోకి అని. బయటికి ఏం కనిపించదు, మనకు కనిపించదు కదా, మన భౌతిక నేత్రాలకు మనకు కనిపించదు కదండి. సో కాబట్టి అబ్యూజివ్ కానీ, డ్రంకర్డ్ కానీ, గర్విష్ఠుడు కానీ, అహంకారి కానీ, అహంకారంగా మాట్లాడేవాని, ఇవి ఏమైనా ఉన్నాయి అంటే వెంటనే నో చెప్పేసి. అక్కడ మాత్రం ప్రియులారా మీరు అస్సలు రాజీపడదు. మా కూతురికి వయసు ఎక్కువైపోయింది, వయసు ఎక్కువైపోయింది కాబట్టి ఇక తప్పదు కొన్ని విషయాల్లో రాజీ పడాలి. పెళ్ళి అయింది అని అనిపించుకుంటే చాలు అనుకుంటున్నారు కొంతమంది కదా, అదే కదా. ఇంకా పెళ్ళి కాలేదా, ఇంకా పెళ్ళి కాలేదా. ఈ పనికి వాళ్ళకు కొంతమంది ఏం పని ఉండదండి, ఏం పని ఉండదు. నీకు ఇంకా కాలేదా పెళ్ళి, ఇప్పుడు ఎంత వయసు, ఏమో పెద్దవాడేమో పెళ్ళి చేసినట్టు. ఇప్పుడు ఇప్పుడు if I'm busy in my work, I will be busy in my work. నా పని నేను చేసుకుంటాను, ఇంకొక పని ఇంకో చోటు నేను ఎందుకు వెళ్తాను? ఈ పని పాట లేని సమాజం ఒకటి ఉంది, దాని నుంచి విడుదల పొందాలి. సమాజం కోసం పెళ్లి చేసుకోవద్దు. సమాజం ఏమనుకుంటుందో, వయసు ఎక్కువైంది ఇంకా కాలేదా పెళ్ళి అంటారు, మీ అమ్మ నాన్నలతో అంటారు, ఇంకా టెన్షన్ అనమాట. ఒక్కడ ఒక మాట పడేస్తే ఇంకా టెన్షన్, పెళ్ళి కాలేదు పెళ్ళి కాలేదు, ఎప్పుడు అయిపోతుందో ఎప్పుడు అయిపోతుందో ఎప్పుడు. ఇటువంటి ఒత్తిడులను ఆధారం చేసుకొని పెళ్లి జోలికి వెళ్ళొద్దు. పెళ్లి విషయంలో అస్సలు తొందరపాటు నిర్ణయాలు ఎప్పటికీ తీసుకోవద్దు. ఏదైనా తొందర కలుగుతుందంటే ఖచ్చితంగా దయ్యమే అది. నా దగ్గరికి కొన్నిసార్లు కొంతమంది కౌన్సిలింగ్ వచ్చి కొంచెం మాట్లాడుతుంటారు, మాట్లాడుతుండగానే స్కానింగ్ అయిపోతుంది. నేను చెప్పేస్తా, నో నో, నేను దీనికోసం ప్రార్థన చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ ఒత్తిడి ఉంది, తెచ్చే ఒత్తిడి తెచ్చేది దయ్యంగాడు, దయ్యంగా నేను ఒత్తిడి తెస్తున్నాడు, ఒత్తిడి ఆల్రెడీ ఉంది. దేవుడు ఒత్తిడి చేయడు, దేవుడు నడిపిస్తాడు, దేవుడు నడిపిస్తాడు. ఓపిక పట్టండి, అస్సలు తొందరపడు. తల్లిదండ్రులారా అస్సలు తొందరపడదండి. దేవుడు నమ్మదగిన వాడు, యేసయ్య నమ్మదగిన వాడు. మీ కుమార్తెలకు మంచి బట్టలు ఆయన తీసుకొని రాగలడు. ఆయన కొంచెం టైం ఇవ్వండి, ప్లీజ్ గివ్ హిమ్ టైం. మీరు ఒక ఒక ఆరు నెలలు లేకపోతే ఒక తొమ్మిది తొమ్మిది నెలలు ఇవ్వండి టైం. మీరు ప్రార్థన మొదలుపెట్టి చాలాసార్లు నీళ్లు దా దాహమైనప్పుడు అప్పుడు బావులు తవ్వుతారు చాలామంది. అప్పుడు ఇరవై సంవత్సరాలు వచ్చినప్పుడు అప్పుడు ప్రార్థన చేస్తారు. అప్పుడు కాదు చేయాల్సింది. మా వాడికి పదమూడు సంవత్సరాలు, నేను ఎప్పుడో మా వాడి పెళ్లి కొరకు ప్రార్థన మొదలు పెట్టేశా. హల్లెలూయా. రెన్నికి పదమూడు సంవత్సరాలు, రెన్ని పెళ్లి కొరకు ఎప్పుడో ప్రార్థన మొదలు పెట్టేశా. రెన్నీకి గుణవతి అయిన భార్య వస్తుంది. హల్లెలూయా. రెన్ని వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. రెన్ని తన సంసార జీవితంలో పరలోకాన్ని అనుభవిస్తాడని ప్రతిరోజు నా విశ్వాసాన్ని నా కుమారుని ఎడల నేను విడుదల చేస్తూ ఉన్నాను. ఆ టైం వచ్చినప్పుడు ఇది కాక ఇంకేం జరుగుతాయి. హల్లెలూయా. You begin start praying for your daughters. దేవుడు ఇవ్వగలడు, లోకస్తులకు దొరకదేమో. ఇరవై ఐదో కీర్తన ఏముందండి? యెహోవా యందు భయభక్తులు గల వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును.
హల్లెలూయా. నీ మీద దృష్టి ఉంచి నేను నీకు ఆలోచన చెప్పెదను, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నేను నీకు బోధించెదను. ఎవరిని ఎన్నుకోవాలో, ఎవరు సరి అయినోడో, ఎవరు సరిపోతాడో, there is no perfect person in this world. ఈ లోకంలో పర్ఫెక్ట్ పర్సన్ ఎవరు లేరు. బలహీనత లేని వాళ్ళు ఎవరున్నారండి? ఏదో ఒకటి ఉంటుంది. కానీ దేవుని యొక్క దృష్టిలో ఒక చిట్ట, ఒక లిస్టు, ఒక లైన్ అనేది ఉంది. దేవుడు ఒక వ్యక్తిని నీకు చూపించాడంటే, ఒక వ్యక్తిని దేవుడు నిర్ణయించాడు, నీకు చూపించాడు అంటే, నీవు ఆయనకు టైం ఇస్తే, ఒక తొమ్మిది నెలలు ఆయనకు టైం ఇస్తే, నా లెక్కచారం ప్రకారం, నా లెక్కచారం ఒక తొమ్మిది నెలలు మీరు టైం ఇస్తే నీ కొరకు దేవుడు ఆ తొమ్మిది నెలలు ఒక వ్యక్తిని తయారు చేస్తాడు. తయారు ఎలా తయారు చేస్తాడు? నీకు సెట్ అయ్యేటట్టు తయారు చేస్తాడు. హల్లెలూయా. వారు ప్రార్థించుచుండగా నేను వారిని నడిపిస్తాను. నువ్వు ప్రార్థన చేస్తూ వస్తే దేవుడు ఏం చేస్తుంటాడు తెలుసా? తెర వెనకల ఒక వ్యక్తిని నీ కొరకు సిద్ధపరుస్తూ ఉంటాడు. హల్లెలూయా. నువ్వు ప్రార్థన లేదు, పాడలేదు, ఏమి లేదు, ప్రపోజల్ వచ్చింది, ఏమండి ప్రపోజల్ వచ్చింది, అన్నీ అనుకూలమయ్యాయి, అన్నీ సరిపోయాయి, క్యాష్ టు క్యాష్, కలరు అన్నీ సరిపోయాయి, చేసేయడమే. ఇంకా మొదటి వచ్చి మొదటి రోజు నుంచి ఇంకా సమస్యలు. కొన్నిసార్లు దేవుడు కొన్ని సిగ్నల్స్ ముందుగానే, ఇవన్నీ నేను చెప్పాను కదా లిస్ట్, ఈ సిగ్నల్స్ దేవుడు ముందుగానే ఇస్తాడు, ముందుగానే ఇస్తాడు. అందుకే ఫారిన్లో ఒక డేటింగ్ కల్చర్ ఉంది. కొంతవరకు అది మంచిదే అనిపిస్తుంది. బుద్ధి అంతా బయటపడుతుంది అనమాట. బుద్ధి గుణం అంతా బయటపడుతుంది. లోపల ఎంతసేపు దాగి ఉంటుంది చెప్పండి? కొన్నిసార్లు గుణం అంతా కూడా పెళ్ళి తర్వాతనే బయటపడతాయి, పెళ్ళి తర్వాత బయటపడతాయి. సో కాబట్టి రెండు రకాలుగా you need to test every proposal. ఒకటి దైవిక పరంగా దేవుని సంప్రదించి దేవుని అడగాలి, ప్రభువా ఈ ప్రపోజల్ను చేసుకోవచ్చా వద్దా? దేవుడు చేసుకోమంటే అప్పుడు కొన్ని చిన్న చిన్న ఫ్యాక్టర్స్ ఏమన్నా కూడా వాటిని ఓవర్లుక్ చేసి కొంచెం మీరు ముందుకు వెళ్ళచ్చు. దేవుడు ఏమండి మూగివాడా? దేవుడు ఏమన్నా చెప్పండి, మాట్లాడ్డా? దేవుడు మాట్లాడతాడు, మాట్లాడు చెప్పండి, మనం తెలిసి పడేస్తాం. దేవుడు మాట్లాడతాడా? మాట్లాడ్డా? మనం సేవించేది జీవం కలిగిన దేవున్నా లేకపోతే విగ్రహాన్ని సేవిస్తున్నాం? మీరు అడిగితే ఈ ప్రపోజల్ దేవా నీ చిత్తమా కాదంటే దేవుడు మాట్లాడతాడా? మాట్లాడ్డా? మాట్లాడతాడు. మాట్లాడితే మరి విందాం, విందాం. నన్ను కనుగొన్నవాడు జీవమును కనుగొనను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొంటారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వెయ్యి మందిలో ఒకడున్నాడంట గుణవంతుడు. వెయ్యి ప్రసంగి అంటాడు సొలొమోను. సొలొమోను అంటాడంటే వెయ్యి మందిలో ఒక గుణవంతుడు కనిపించాడంట. అంటే వెయ్యి ప్రపోజల్స్ వస్తే మీరు వాటిలో ఒకడే ఉంటాడు.
We need to be very careful. నా దగ్గర చాలా ఉదాహరణలు ఉన్నాయి తల్లిదండ్రులు చేసినటువంటి తప్పిదాలు. కొంతమంది తల్లిదండ్రులు ఎంత దుర్మార్గంగా అంటే వారేమో వారేమో బాధ్యతతో చేసినట్లు ఉంటుంది, కానీ కొంతమంది తల్లిదండ్రులకు ఈగో ఉంటుంది. నేను చెప్పిందే జరగాలి, నేను చెప్పిన ప్రపోజల్ చేసుకోవాలి, ఈ జిల ఉంటుంది కొంతమంది తల్లిదండ్రులకు. ఆ జిలకు మాత్రం పిల్లలను దయచేసి బలి చేయవద్దు. పిల్లలు ఒకవేళ తల్లిదండ్రులు అలా సతాయిస్తూ ఉంటే మాత్రం మీరు ఒప్పుకొని ఒప్పుకోద్దు. You are a major. నీ జీవితం అది నీది, సంసారం చేయవలసింది నీవు. నీ బంధువులు వచ్చి చేయరు, ఎవరు రారు నీ దగ్గరికి, ఎవరు రారు నీ దగ్గరికి. రాగలిగితే నీ సంఘం మాత్రమే రాగలదు, నీ సంఘ కాపరి మాత్రమే వచ్చి నీ జీవితాన్ని కట్టేదానికి ప్రయత్నం చేయగలరు తప్ప ఎవరు రారు. వచ్చినా ఇంకా చెడగొట్టేదానికి ప్రయత్నం చేస్తారు. You need be very careful. అస్సలు తొందరపడద్దు. నేను చెప్తున్నా, తొమ్మిది నెలలు ఇవ్వండి, తొమ్మిది నెలలు చేయండి. ఎందుకు తొమ్మిది నెలలు అంటే ఒక వ్యక్తిని తయారు చేస్తాడు ఆయన. నువ్వు ప్రార్థిస్తుంటే దేవుడు అక్కడ ఒక వ్యక్తిని ఏం చేస్తుంటాడు? రెడీ చేస్తూ ఉంటాడు, తయారు చేస్తుంటాడు. You need to pray sufficient prayers. మీ పిల్లల కొరకు ఇప్పుడే ప్రార్థన మొదలు పెట్టండి. మా ఇంట్లో పాస్టర్ ముగ్గురు ఆడపిల్లలే, ఏం ప్రాబ్లం లేదు. ఏం వాళ్ళకి దేవుడు ఒకటే రోజు పెళ్లి చేస్తాడేమో ముగ్గురికి, ఒక్క రూపాయి కట్నం లేకుండా చేస్తాడేమో. దేవునికి చేత కాదా? దేవునికి చేత కాదా? ఒకటే దేవుడు చేయడా? ప్రాణమే ఇచ్చినటువంటి దేవుడు ఏమని మీకు మంచి అల్లులను తీసుకుని రాలేడా? హల్లెలూయా. మనం అంతా కూడా మనకు అంత ఓపిక లేదు. మనం దేవుని కంటే పెళ్ళిళ్ళ పేరేళ్ళనే ఎక్కువ నమ్ముతాం. దేవుని కంటే మనం ఏవో అవి నమ్ముతాం అనమాట. మ్యారేజ్ బ్యూరోస్ నమ్ముతాం. యా, అవేం మంచి చెడ్డవేం కాదు. లోకస్తులు అట్లా పోతున్నారు, మనం అట్లా పోతే ఇంకేంటి? దేవుడు కలిగిన వారికి దేవుడు లేని వారికి ఏం తేడా వచ్చా? Let us spend time in the presence of God. Let us believe God. స్వస్థత కొరకు ఎట్లా నమ్ముతామో మంచి అల్లుడి కొరకు నమ్మండి, మంచి భర్త కొరకు నమ్మండి. ప్రభువా, తిట్టుబోతోనే మాత్రం నా జీవితంలోకి రానియద్దయ్యా. ఇప్పుడు కొన్ని ప్రపోజల్స్ వస్తాయి, వాళ్ళు ఒప్పుకోలేదనుకోండి, వీళ్ళు మూడు రోజులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటారు. నాకు ఫోన్ చేస్తారు, పాస్టర్ వేరే ప్రపోజల్ వచ్చింది, వాళ్ళకి నేను నచ్చలేదంట. ఎగిరి గంతులే అని చెప్తాను నేను, ఎగిరి గంతులే. హల్లెలూయా. వాడు నీకు సరైనోడు కాదని దేవుడు నిర్ణయించాడు, అందుకే వానికి నువ్వు నచ్చలేదు. వాడు వచ్చింటే నీ కొంప కొల్లేరైపోయిండేది. హల్లెలూయా. ఎగిరి గంతులే. హల్లెలూయా. తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి అవుతుంది. హల్లెలూయా. నిన్ను కోరుకున్నవాడు, నిన్ను మెచ్చుకునేవాడిని దేవుడు నీ దగ్గరికి తీసుకొని వస్తాడు. ఆ వ్యక్తికి నిన్ను చూస్తానే నీ పైన ప్రేమ పడిపోతుంది. మొదటి చూపులోనే ప్రేమ పడిపోతుంది, మొదటి చూపులోనే ఫ్లాట్ అయిపోతాడు. ఏమి చూడు, క్యాస్ట్ చూడు, కలర్ చూడు, ఏమండి ఏమి చూడు, లోపల తెలిసిపోతుంది. ఏమండి దావి ఆదాం ఏమన్నా హవ్వను ముందు చూశాడా? ఎవరు చెప్పారు ఆదాముకు? చూస్తేనే హే నా ఎముక ఇది, నాది, షీస్ మైన్. ఎవరు చెప్పారు? లోపల లోపల తెలిసింది, లోపల తెలుస్తుంది నీకు. హల్లెలూయా. ఈ సంబంధం కరెక్టా కాదనేది పెళ్లి చూపుల్లో కాదు తెలియాల్సింది, ప్రార్థనా గదిలో. ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్తో పోవాలి పెళ్లి చూపులకు పోయేటప్పుడు. ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్తో, అంతరంగ సమాచారంతో పోవాలి. ఇక్కడ ఉన్నాడు, లోపల ఉన్నాడా లేదా, ఉంటాడా లేదా, ఉన్నాడు, ఉంటాడు, మాట్లాడతాడు, తెలియజేస్తాడు. నేను ఇంకా ఏం వినలేదు, వినేంత వరకు ప్రార్థన చేయి. మొన్న అన్నాడు, ప్రార్థన ఎప్పుడు ముగుస్తుంది ప్రభువా అంటే దేవుడు అన్నాడు, ప్రార్థన అనేది దేవుని స్వరం వినడంతో ముగుస్తుంది. నువ్వు ఆమెనన్నప్పుడు కాదు ముగిసేది ప్రార్థన. Prayer should always should be culminated by hearing from God. దేవుని నుంచి వినకుంటే అది ప్రార్థనే కాదు, టైం వేస్ట్ అదంతా. It's not it's not at our prayer. నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసావు అనే దానికంటే ఏం విన్నావా లేదా, ఏం విన్నావు, దేవుడు మాట్లాడు, దేవుని స్వరం వినకుండా అది ఏం ప్రార్థన అండి? ఏం ప్రార్థన? ఈ టీవీ నైన్లో చర్చ గోష్ఠులు జరుగుతుంటాయి కదా, వాడు మాట్లాడితే ఈడు వినడు, ఈడు మాట్లాడితే వాడు వినడు. అట్లా ప్రభువా వినుకో వినుకో అని మనదంతా మొత్తం అంతా చెప్తుంటే ఆయన ఏదో మాట్లాడాలని చాలా తనకలాడుతుంటాడు, తనకలాడుతుంటాడు, తనకలాడుతుంటాడు. మనం వినకుండా ఆమెనని చెప్పేసి వచ్చేస్తాం. ప్రార్థన అంటే వినడం అండి, వినేదానికోసమే ప్రార్థన. హల్లెలూయా. మనం దేవుని స్వరం వినకుంటే అది ప్రార్థనే కాదు. చాలాసార్లు చాలామంది దేవుని చిత్తం అనేది ఎప్పుడు మొదలు పెడతారు తెలుసా? పెళ్లి విషయం తెలుసుకుందని మొదలు పెడతారు. కనుక్కున్న ప్రతిసారి కూడా తొట్టిల్లిపోతారు వాళ్ళు. ఎందుకంటే ఫస్ట్ స్టెప్పే అది. అందుకే ఇప్పటి నుంచే దేవుని యొక్క చిత్తం గురించి బాగా జాగ్రత్తగా పరిశీలనగా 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 చూస్తే దేవుడు ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా మీకు మంచి వ్యక్తులను దేవుడిస్తాడు. ఎవరైనా నన్ను ప్రార్థన చేయమంటే నేను చేస్తాను. మంచి అల్లుడు కావాలంటే కొడుకు లాంటి అల్లుడు నీవు ప్రభువా వీళ్ళకని చెప్పి. హల్లెలూయా, హల్లెలూయా. కొడుకు లాంటి అని కలిసిపోవాలి. కొంతమంది ఐసోలేటెడ్గా ఉంటారు. అందుకే చెప్పాను కదా, అడవుల్లో ఉండాల్సిన వాళ్ళు జనావాసంలో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళను మీ ఇంట్లోకి రానిచ్చుకున్నారంటే మీ ఇంటిని కూడా అడవి చేసేస్తారు. వాడు మాట్లాడు, వాళ్ళ భార్యను మాట్లాడనీయడు. సపరేషన్. జాగ్రత్త. కుక్కలు ఉన్నాయి జాగ్రత్త, పిచ్చి కుక్కలు ఉన్నాయి జాగ్రత్త, గజ్జి కుక్కలు ఉన్నాయి జాగ్రత్త, మృగాలు ఉన్నాయి జాగ్రత్త, తానులు ఉన్నారు జాగ్రత్త. తానులు అంటే ఎవరు తెలుసా? తానులు అంటే గుర్తుందా? తాను ఎల్టీటీఈ తాను అలా దండ వేసి ఇలా బట్ట నొక్కింది.
రాజీవ్ గాంధీ గారిని చెప్పింది, పెళ్లిలో జరిగేది దండలేస్తుంది కదా, అలా దండేస్తారు, నొక్కుతారు అంతే, సర్వనాశనం జీవితం అంతా. ఉన్నారు కాబట్టి దేవుని సహాయం చాలా అవసరం. ఈ లోకం మొత్తం మోసంతో నిండిపోయింది. లోకాన్నంతా మనం మారుస్తామా? మార్చలేం. అపవిత్రుని అపవిత్రునిగా ఉండనిమ్ము అన్నాడు, అన్యాయం చేయవని అన్యాయం చేయనిమ్ము అన్నాడు, అక్రమం చేయవని అక్రమం చేయనిమ్ము అన్నాడు. వాడు మారు మనసు పొందేదాన్ని ఒప్పుకోవడం లేదు, వాళ్ళు మనమే మారుస్తాం. కాబట్టి ఇంత మోసం ఉన్నప్పుడు మనము మన పిల్లల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. వీటి తర్వాత మనకు కావాలంటే చూసుకోండి, క్యాస్ట్ చూసుకోండి, క్యాష్ చూసుకోండి, కొంచెం డబ్బులు ఉన్నాయో లేదో చూసుకోవాలి. లేకపోతే నీ కూతుర్ని ఎట్లా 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 ఏమండి ఎట్లా ఎట్లా సాకుతాడు? డబ్బులు చూసుకోవాలి కదా. అందుకే చాలామంది ఈ లవ్ మ్యారేజ్ అంటారు చూసారా, ఈ పెళ్ళినప్పుడు ఏం ఆలోచించారు, ఆకర్షణ అంతా. పెళ్ళి అయినాక అసలు అంతా అసలు రంగం అంతా బయటపడుతుంది. డబ్బులు, గొడవలంతా డబ్బుల గురించే కదా. చేతి నిండా డబ్బులు ఉంటే డెబ్బై శాతం సమస్యలు చచ్చిపోతాయి, అవి లేకనే కదా. కాబట్టి సెటిల్ అయ్యాడా లేదా, ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యాడా లేదా. బ్రదర్స్ కూడా ఫైనాన్షియల్గా సెటిల్ కాకుండా పెళ్లి చేసుకోవద్దు, పెళ్లి చేసుకోవద్దు. ఫైనాన్షియల్గా సెటిల్ కాకుండా మాత్రం పెళ్లి చేసుకోవద్దు. సహా నలభై ఏళ్ళు అవుతున్నాయి, నలభై ఏళ్ళు అయితే మరి ఏం చేస్తున్నావు? నలభై ఏళ్ళు ఏం చేస్తున్నావు? నలభై ఏళ్ళు. శ్రద్ధ గలవాడు, శ్రద్ధ గలవాడు ఖాళీ పురుషండి ఐశ్వర్యవంతుడు అకన. హల్లెలూయా. సార్ నాకు చదువు సరిగా అబ్బలేదు కదా, ఎవరు చెప్పారు? యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. If you are if you are a son of Abraham, Abraham సంతానమునకు చెందిన వాడవైతే, అబ్రహాము సంతతికి చెందిన వాడవైతే ఐశ్వర్యము నీ జన్మ హక్కు. హల్లెలూయా. యేసయ్య దరిద్రుడయ్యాడు మనల్ని ధనవంతులు చేసేదానికి. So never marry an unbeliever, never marry an angry person, never marry a lazy fellow, never marry fornicators or adulterers, never marry greedy persons, never marry abusive persons, never marry drunkards, never marry proud people. దేవుణ్ణి గౌరవించేవాడు, పెద్దలను గౌరవించేవాడు, మనుషులకు విలువనిచ్చేవాడు, సంఘానికి విలువనిచ్చేవాడు, అన్నిటికీ మించి దర్శనం కలిగినటువంటి వాడు కావాలని కోరుకోండి. దేవుని యొక్క రాజ్యం గురించి ప్రయాసపడేవాడు కావాలని కోరుకోండి. హల్లెలూయా. This is the safest way. ఈ ప్రేయర్ చేయండి, ఓ తొమ్మిది నెలలు చేస్తూ ఉండండి, తొందరపడద్దు, ఏం తొందరపడద్దు. ఏ ఒక సంవత్సరం లేట్ అయితే ఏమవుతుంది? దేవుడు ఒక సంవత్సరం ఇంకా ఐదు సంవత్సరాలు ఆయుష్ పొడిగిస్తాడు. దేవుడు లెక్కచారాలు ఏం తక్కువ చేయడు మీకు. పెళ్ళి రెండు ఏళ్ళు ఆలస్యమైంది అనుకోండి, మీకు ఇంకా ఏమండి నాలుగు సంవత్సరాలు ఆయుష్ పెంచుతాడు. హల్లెలూయా. లేట్ అయింది ప్రభువా పెళ్ళి అంటే పెంచుతాడు. ప్రభువా ముసలితనం వస్తుంది. ఎవడు చెప్పాడు? లోకస్తులు బాధపడుతున్నారు ముసలి వాళ్ళు అయితే. నీకేంటి వాక్యం లేదా నీకు? పక్షిరాజు యవనం వలె పక్షిరాజు యవనంలో నా యవనము నూతన పరచబడుతున్నట్లుగా మేలు చేత ఆయన హృదయాన్ని తృప్తిపరచుచున్నాడు. హల్లెలూయా. సో కాబట్టి ఎటువంటి అల్లుడు కావాలో మీరు ప్రార్థన చేయండి, కోరుకోండి. ఈ రకమైనటువంటి వ్యక్తులు సమాజంలో తిరుగుతున్నారు, జాగ్రత్తగా ఉండండి. మేము పలాంది చదువుకుంటామంటారు, తర్వాత చూస్తే ఇంకా డిగ్రీ ఉండదు, ఏముండదు. కొంతమంది చెప్తారు ఎంక్వైరీ చేయకూడదు అంటారు. అయిపోయింది, స్కానింగ్ అయిపోయింది, స్కానింగ్ అయిపోయింది, ఎంక్వైరీ చేయకూడదంట. అంటే వాళ్ళ కొడుకు గురించి ఎంక్వైరీ చేయకూడదంట. చేయకూడదు అన్నారు సార్ అంటారు అనమాట. ఎంత మూర్ఖులు నిజంగా, ఎంత శుద్ధ మూర్ఖులు ఉన్నారంటే తల్లిదండ్రులు కొంతమంది. వీళ్ళకు వయసు పెరిగింది కానీ ఏమనుకోద్దండి, సారీ చెప్పాను కదా, నా క్లాస్మేట్స్ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, నా క్లాస్మేట్స్ పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయాయి. కాబట్టి నా వయసు ఏమీ తక్కువేం కాదు. ఎంత మూర్ఖంగా ఆలోచిస్తారంటే ఎంక్వైరీ చేయకూడదంట. బైబిల్ సమస్తం పరీక్షించురా నాయన అంటే పరీక్షిస్తే వాళ్ళు హర్ట్ అవుతారంట, వాళ్ళు ఒప్పుకోరంట. ఆడే బయట పడలే స్కానింగ్లో క్యాన్సిల్ చేసుకోవద్దు అని చెప్తారు. లేదు లేదు లేదని పోయినారు, ఈ రోజు వరకు పిక్కుంటున్నారు. కోర్టు విడాకులు ఇచ్చినా కూడా ఇంకా పిక్కుంటున్నారు. You need to be very careful. అసలు ఒక కుమార్తె అంటది రోజు వాళ్ళ నాన్న ఆ అమ్మాయి అనే మాట ఏంటంటే, నా గొంతుకు వస్తున్నావు నాయనా, నువ్వు నా గొంతుకు వస్తున్నావు నాయనా అంటే, అవునరా నీ గొంతు నేనే కోసినాను రా. ఇదే బాధ, ఇదే బాధ. ఎంతోమంది ఆలోచనకర్తలు చెప్పారు వద్దంటే ఆయన మొండికి పోయాడు. లేదు నేను చెప్పిన సంబంధమే నువ్వు చేసుకోవాలా అని మొండికి పోయి చేశాడు. ఇంకా పాప పాపం ఏం చేయాలో చెప్పండి. ఇంకా తండ్రి ఆమె ఇంకా బ్లాక్మెయిల్ చేస్తుంటే ఈ తల్లిదండ్రులు బ్లాక్మెయిల్ చేస్తారండి, నేను చచ్చిపోతా అంటారు. నేను ఇది చెప్తే మా అమ్మ చచ్చిపోతా అన్నా సార్ అంటే సావని, లేకపోతే నువ్వు చస్తావు, నువ్వు చస్తావు, లేకపోతే ఉషా పైన నువ్వే వేసుకుంటావు నువ్వు. ఇవన్నీ బ్లాక్మెయిల్. సచ్చే వాళ్ళు ఎప్పుడు అట్లా చెప్పరు. ఇది secret. Twenty three years industry ఇది. బ్లాక్మెయిల్ చేసేదానికి. ఒక దైవజనుడు అన్నాడంట, ఒక దైవజనుడు వేరే ఏమైనా విశ్వాసిని పెళ్లి చేసుకుంటానంటే వాళ్ళ అంట, నువ్వు చేసుకుంటే నేను చచ్చిపోతానట. చచ్చిపో అన్నాడట. నువ్వు చావలే, యేసుప్రభు నా కొరకు చనిపోయినాడు, ఆయన చెప్పింది నేను చేస్తాను, నువ్వు చచ్చిపోతాను బెదిరించినంత మాత్రం నేను చేయను. ఇది తల్లిదండ్రులకు ఎదురు తిరగడం కాదండి. రేపు పొద్దున వాళ్ళను ఈయన సరైన వ్యక్తిని చేసుకుంటే వాళ్ళకు కూతురులాగా ఉంటుంది. హల్లెలూయా. వాళ్ళకు మేలని దేవుని చిత్తము ఎప్పుడైనా సేఫెస్ట్ ప్లేస్. హల్లెలూయా.